న్యాయవాదుల పరిస్థితి ఇట్లా ఉంటే మిగతా వాళ్ళకు మనం సమాజానికి ఎలాంటి పిలిపిస్తామన్న విషయం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒకటే మనం అందరం కోరుకునేది కూడా సామాజిక అంశాల మీదనే కాకుండా మా దివ్యాంగులైనటువంటి న్యాయవాదుల సమస్యల మీద కూడా మొదటి నుంచి కూడా సానుకూల దృక్పథాన్ని, సానుకూల వైఖరిని చూపెడుతున్నటువంటి మా రాపోలు భాస్కర్ సారు మా యొక్క విషయాలని సమస్యల సాధన కోసమే కాకుండా ఇవన్నీ మేము ఎదుర్కొంటున్నటువంటి వివక్షత ఇప్పటికి కూడా అంటే ఏదో ఇంకా ఒక సానుభూతిగా చూస్తున్నారు. అంటే మేము వెళ్తుంటే కోర్టు భవనంలో కూడా అయ్యో ఈయన వికలాంగుడా అని, లేకుంటే మా మీద ఏదో సానుభూతి వచ్చి చెయ్యంది తీయడము, అలాంటి సానుభూతి మేము కోరుకోవట్లేదు. ఆత్మాభిమానం మాకు ఎక్కువ. మేము నిజంగానే మేము శారీరకంగా వికలాంగులం కావచ్చు, కానీ మానసికంగా దృఢమైన వాళ్ళం అని చెప్పేసి మేము సమాజానికి పిలిపియాలనుకున్న మేము ఈరోజు సమాజం చూపెడుతున్నటువంటి వివక్షతను ఎదుర్కొనే వృత్తిలో ఉన్న మేము ఈ పరిస్థితి ఎదుర్కోవడం బట్టి దీని మీద రాపోలు భాస్కర్ సార్ ప్రత్యేకమైన దృష్టి సారించి వారికి ఉన్న అమూల్యమైన సమయంలో మా యొక్క సమస్యల సాధన కోసం, మా దివ్యాంగుల హక్కుల కోసం కూడా తమ అమూల్యమైన సమయాన్ని ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా బార్ కౌన్సిల్లో కూడా ఏదైతే ఈ ఎన్నికలలో లేడీ డెలిగేట్స్ అని, సీనియర్ డెలిగేట్స్ అని ఎట్లయితే ఉంటారో మా దివ్యాంగుల సమస్యల కోసం మాట్లాడి మా దివ్యాంగుల చట్టాల మీద 2016 చట్టంతో పాటుగా హక్కుల కోసం, సమస్యల కోసం కొట్లాడే మా న్యాయవాదులను కూడా ఒక డెలిగేట్ మెంబర్గా బార్ కౌన్సిల్లో ఉండేటట్టుగా కూడా రిప్రజెంటేషన్ ఇవ్వాలి. అదేవిధంగా మా న్యాయవాదులు అందరూ కూడా దివ్యాంగుల న్యాయవాదులు కూడా ప్రాక్టీస్ కానీ మరి వయసుతో సంబంధం లేకుండా 10 లక్షల ఇన్సూరెన్స్తో పాటుగా అదేవిధంగా రియంబర్స్మెంట్ సంబంధించిన విషయంలో కూడా మీరు మొన్న ఏదైతే రిప్రజెంటేషన్ బార్ కౌన్సిల్లో రాపోలు భాస్కర్ సార్ ఆధ్వర్యంలో ఇచ్చిల్లో.